హలో అండి, welcome to Lakshmi Oluvula's kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకి తొందరలోనే తెలుగు కొత్త సంవత్సరం అయితే ప్రారంభమవుతుంది కదండి. సో ఆ రోజు అందరూ కూడా కొత్త బట్టలు వేసుకుని చక్కగా గుమ్మాలు కూడా మామిడి తోరణాలు అవి పెట్టుకుని బాగా అలంకరించుకుంటారు ఇంటిని. అండ్ అందరూ కూడా తప్పనిసరిగా ఉగాది పచ్చడి కూడా చేసుకుంటారు. అండ్ ఈ ఉగాది పచ్చడి చేసుకునేటప్పుడు వేసే ప్రతి పదార్థానికి కూడా చాలా అర్థమైతే ఉంటుందండి. వీడియో చూస్తూ మాట్లాడుకుందాము, ఒక లైక్ ఇచ్చేయండి. సో ఇప్పుడైతే కనుక మనకి ఉగాది పచ్చడి చేసుకోవడం కోసం వేప పువ్వు కావాలి కదండి. సో దాన్ని శుభ్రం చేసుకోవడం ముందుగా చూపిస్తాను అనమాట. ముందుగా మనం వేప పువ్వు తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళతో రబ్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాదండి, అంటే ఆ మొగ్గలన్నీ కూడా బాగా నలిగిపోయి చేదొచ్చేస్తుంది అనమాట. మరీ ఎక్కువగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ తీసుకుంటే ఆ పువ్వుకి రేకలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా విధంగా కింద పడతాయి అనమాట. అండ్ ఓన్లీ పువ్వులో ఉండే రేకలు మాత్రమే తీసుకోవాలి, లోపల మొగ్గల్లా ఉంటాయండి, అవి తీసుకోకూడదు అనమాట. ఇలా ప్లేట్లో వేసుకుని మనం విధంగా చెరుగుతూ ఉంటే కనుక ఓన్లీ ఆ రేకలు మాత్రమే సపరేట్ అవుతాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా సపరేట్ అయిన రేకలను ఒక ప్లేట్లోకి తీసేసుకుని రెడీగా మనం వేప పువ్వు అంతా కూడా శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. ఉగాది పచ్చడి కోసం వేప పువ్వు కనుక శుభ్రం చేసి పెట్టేసుకుంటే పచ్చడి చేయడం అయితే చాలా ఈజీ అండి. సో మరి చూసేద్దామా? మనకి ఉగాది పచ్చడి తినగానే 6 రుచులు అయితే తెలుస్తాయి కదండి. అంటే తీపి, చేదు, కారం, ఉప్పు, పులుపు, అలాగే వగరు. సో ఉగాది పచ్చడి 6 రుచులు కలిపి ఉంటుంది కాబట్టి మనకి అది తినగానే జీవితంలో ఉండే 6 వైవిధ్యమైన భావోద్వేగాలను కూడా సూచిస్తుంది. సో అవి ఏంటనేది తెలుసుకుంటూ పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. పచ్చడి కలుపుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని ముందుగా నానబెట్టి ఉంచుకున్న కొత్త చింతపండు రసం అంతా కూడా ఈ బౌల్లోకి వేసుకుంటున్నాను. అంటే పులుపు కదా అండి చింతపండు అంటే, నేర్పుగా ఉండాల్సిన సమయం అని అర్థం అనమాట. తర్వాత వచ్చేసి మామిడికాయ ముక్కలు. ఇది లేత మామిడికాయ ఉంటుంది కదా, దీని నుంచి వగరు వస్తుంది, అంటే కొత్త సవాళ్ళనే అర్థం అనమాట. సో ఇవన్నీ కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ బెల్లం వేస్తున్నాను కదండి. బెల్లం లేదా అరటిపండు ఏదైనా కూడా తీపే కాబట్టి ఆనందంగా ఉంటామని అర్థం. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు అంటే ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఉత్సాహంగా ఉంటామని అర్థం. తర్వాత వచ్చేసి కారం కోసం ఇక్కడ మిరియాల పొడి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మిరియాల పొడి కారంగా ఉంటుంది కాబట్టి కోపంగా ఉంటామని అర్థం. తర్వాత ఇక్కడ వేప పువ్వు వేస్తున్నాను కదండి. వేప పువ్వు అంటే చేదుగా ఉంటుంది, సో బాధ దుఃఖం అని అర్థం అనమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అరటిపండు కూడా నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. అది కూడా చక్కెరకేళి అరటిపండు కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కొంతమంది ఏంటంటే సపోటా పండు కూడా వేసుకుంటారు. సో ఇవన్నీ వేసుకుని లాస్ట్లో కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నాను. ఇదేంటంటే ఒక్కొక్క ప్రాంతంలో వేస్తారు, ఒక్కొక్కరు అయితే వెయ్యరు. సో మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. ఇక్కడితో అయితే కనుక షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి తయారైపోయిందండి. చక్కగా ఈ విధంగా కలిపేసి దేవునికి నైవేద్యం పెట్టి తర్వాత మీరు కూడా ఉగాది పచ్చడి అయితే తినండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ముందుగా అందరికీ కూడా నా తరపు నుంచి ఉగాది శుభాకాంక్షలు.
మన తెలుగు వారందరికీ కూడా నచ్చేటువంటి ఉగాది పచ్చడి చేయడం చూసారు కదండి. మీకు కూడా నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.